అందరికీ కూడా డ్వాక్రా గ్రూప్ మహిళల యొక్క పేమెంట్లు కావచ్చు, లేకపోతే సంబంధించినటువంటి బ్యాంకు కార్యకలాపాలు కావచ్చు, ఈ ట్యాబ్ ద్వారానే అక్కడికక్కడే కూర్చొని వాళ్ళు ఉన్నటువంటి స్పాట్ ద్వారానే బ్యాంకులకి రికమెండ్ చేయడం కానీ, బ్యాంకుల్లో జమ చేయడం కానీ కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోటి ఈరోజు అందరికీ కూడా ఉచితంగా ఈ ట్యాబ్లు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడే చూస్తున్నాం, బ్యాంకులకు వెళ్ళి వీళ్ళు సబ్మిట్ చేయాలన్నా లేకపోతే పేమెంట్ చేయాలన్నా రకాల ఇన్ఫర్మేషన్ తీసుకోవాలన్నా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి స్పాట్లో చేయడం వల్ల వెను వెంటనే అక్కడ ఉన్నటువంటి జమ ఏదైతే ఆ డబ్బులు కలెక్ట్ చేస్తారో అది వెంటనే బ్యాంకులో అకౌంట్లోకి వెళ్ళిపోయేది పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
వచ్చినాడు సార్, వచ్చినాడా? ఎమ్మెల్యే సార్ కూడా వస్తాను వస్తాను.
ఈ విధంగా డిజిటలైజేషన్ ఎక్కువగా ఉపయోగించుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల ముందుకు తీసుకెళ్ళేటువంటి ఆలోచనతో ఉన్నారు.
మేడం.
ఎందుకంటే స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా దూసుకెళ్ళిపోతున్న ఆంధ్రప్రదేశ్ ఇరవై నలభై.
ఈ మెప్మా ఆధ్వర్యంలో దాదాపు స్టేట్ మొత్తం మీద ఏడు వేల పైచిలకు ఈరోజు ట్యాబ్లు మా తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా అనంతపురం జిల్లాలో ఏడు వందల ఇరవై ట్యాబ్లు వచ్చాయి. దాంట్లో మా అనంతపురం నియోజకవర్గానికి నూట ఇరవై ట్యాబ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మహిళా వ్యవస్థ ఇంత బలంగా ఉందంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారే కారణం. గతంలో చేసిన సంస్కరణ వల్ల ఈరోజు మహిళ బయటికి వచ్చి ధైర్యంగా ఈ